Hi friends, welcome to cine family two. Karthika Deepam serial heroine Premi Viswanath. Premi Viswanath ఈ సీరియల్లో దీపా క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును సంపాదించుకుంది. ఈ మధ్య దీపా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన పర్సనల్ అండ్ ఫ్యామిలీ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా కార్తీక దీపం సీరియల్ హీరోయిన్ ప్రేమి విశ్వనాథ్ తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ప్రేమి విశ్వనాథ్ చాలా మోడ్రన్గా, చాలా క్యూట్గా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా కార్తీక దీపం సీరియల్ హీరోయిన్ ప్రేమి విశ్వనాథ్ రియల్ లైఫ్ లేటెస్ట్ photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.